దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం వెళ్దాం, ప్రార్థన చేద్దాం. దేవా, వాక్యం వెళ్తున్నాం, మాట్లాడమని ఈ సంవత్సరం తండ్రి, ఆమేన్. వాక్యాంశం: ఇటువంటి మనసు ఉండకూడదు. ఇటువంటి మనసు ఉండకూడదు. ఎటువంటిది అంటే మోసకరమైన మనసు. మోసకరమైన మనసు. కీర్తన పన్నెండో అధ్యాయం రెండో వచనంలో చూసినట్టయితే, అందరూ ఒకనితో ఒకడు అబద్ధములాడుదురు, మోసకరమైన మనసు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. మోసకరమైన మాటలు ఆడుదురు, అబద్ధములాడుదురు, మోసకరమైన మనసు గలవారు ఇచ్చకములాడుదురు అని ఇక్కడ మనతో దేవుడు తన వాక్కు ద్వారా వ్రాయబడ్డది. అందరూ ఒకరితో ఒకడు అబద్ధములాడుదురు అంటే మోసకరమైన మనసు. ఇక్కడ ఇటువంటి మనస్సు ఉండకూడదు దేవుని వాక్యం సెలవిస్తున్నది. అదే మార్కు సువార్త పదియో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో చూసినట్టయితే, మార్కు సువార్త పదియో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో ఇక్కడ రాస్తా ఉన్నాడు, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలింపవద్దు, అబద్ధ సాక్ష్యం పలకకూడదు, మోసపు మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానించుము అని ఆజ్ఞ నీకు తెలియ తెలియను కదా అని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం. మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను నీవు సన్మానించు, సన్మానించు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. నీ తల్లిదండ్రులను నీవు సన్మానించుము. అట్లనే హోషేయ గ్రంథం చూసినట్టయితే ఏడో అధ్యాయము మొదటి వచనంలో ఈ మాట రాయబడ్డది. ఏమంటున్నాడంటే, నేను ఇజ్రాయిల్ వారిని స్వస్థత కలుగజేయి కలుగజేయ దలచగా ఎఫ్రాము దోషం ఎఫ్రోము చెడుతనమును బయలుదేరుచున్నది. నేను ఇజ్రాయిలులకు నేను స్వస్థత కలగజేయగా కలగజేయగా ఎఫ్రామ్ దోషము ఎఫ్రామ్ చెడుతనమును బయలుదేరుచున్నది. జనములు మోసపు అభ్యాసం చేయుదురు, కొల్ల గాడయు కొండగాళ్ళయు లోపలికి చొరబడుదురు, బందిపోటు దొంగలై బయట దోచుకొందురు అని. ఇదంతా ఇటువంటి మనస్సు మనకు ఉండకూడదు. దోచుకునే మనస్సు, అర్థమవుతుందా? కొండగాళ్ళలో చొరబడిన వారై మరి చెడుతనమును బయలుదేరుచున్నది. ఇలాంటి మనసు మనలో ఉండకుండా ఆయన రక్తంతో మనం కడగబడిన బిడ్డల్లాగా, ఆయన శక్తితో మనం నింపబడిన బిడ్డల్లాగా ఈ మోసకరమైన జీవితాన్ని తొలగించుకొని ప్రభును మహిమపరిచే విధంగా మనం ఉందుముగాక. రోమీయులు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో, రోమీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయము మూడో అధ్యాయము మూడో అధ్యాయము పదమూడవ వచనం పదమూడవ వచనం. వారి గొంతుక తెరిచిన సమాధి, వారి గొంతుక తెరిచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు అంటున్నాడు. రోమీయుల రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడవ వచనం. వారు గొంతుక తెరిచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు, నాలుకతో మోసము చేయుదురు. వారి పెదవుల కింద సర్ప విషమున్నది. అంటే మనుషులలో విషాలతో నింపబడ్డరు, విషంతో నింపబడ్డరు. కనుక ఇటువంటి మనస్సు మనుషులు ఉండకూడదు, విషపు మనస్సు. కనుక ప్రభు వాక్యం సెలవిస్తా ఉంది, ఈ విషపు మనస్సు ప్రతి మనుషుల్లో నుండి తొలగిపోవును గాక. మోసం చేయవద్దు అనున్నది క్రీస్తు ఆజ్ఞ ఉన్నది. కనుక ఆజ్ఞకు మనం లోబడి మోసపు చేసే ఈ నీచ క్రియలన్నీ తొలగిపోవును గాక. జనములను మోసపు మోసమును అభ్యాసం చేస్తా ఉన్నారంట. జనులు నాలుకతో మోసము చేస్తా ఉన్నారంట. కనుక ఇటువంటి మనసు ఉండకుండా మంచి మనసు, పవిత్రమైన మనసు ప్రతి హృదయంలో నింపబడును గాక. దేవుడి యొక్క మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా, ఈ మాటలు దీవించి బలపరిచి సహాయం చేసి మహిమగల రాకడ సిద్ధపరచమని యేసునామం ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.